తర్వాత ఈరోజు వరకు రమణమూర్తి గారి వరకు కూడా డిఎస్పి అధికారుల ఆధ్వర్యంలో దాడులు చేస్తే నలుగురు అధికారులు బయట నలుగురు అధికారులు ఎక్కడ కని విని ఎరగని రీతిలో ఒక్క దేవరాపల్లి మండలంలో నలుగురు అధికారులు ఈ రోజుకి అవినీతికి పాల్పడి రెడ్ హ్యాండ్గా పట్టుబడ్డారు. అందులో నలు నలుగురు కూడా నాలుగు సెపరేట్ బ్రాంచెసే. ఒకటి రెవెన్యూ ఈరోజు దొరికింది, విద్యుత్ అప్పుడు దొరికింది, హౌసింగ్ ఏఈ దొరికిండు, నాలుగు పోలీసు అధికారి దొరికిండు. నలుగురు అధికారులు కదా. ఎక్కడైనా మనం విన్నామా ఒకే మండలంలోనే ఇంతమంది అధికారులు దొరుకుతారు అనుకున్నారు ఎవరైనా? ఇప్పుడు ఇప్పుడు ప్రజలు తెలుసుకుంటున్నారు, అవినీతి అక్రమాలు పెరిగిపోతున్నాయి, రైతుల్ని పట్టి పీడిస్తున్నారు, అక్రమ కేసులు పెడుతున్నారు, అక్రమంగా దోచుకుంటున్నారు, దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. ఈ అవినీతి అధికారులు ఆజ్యం పోసి అవినీతిని ఎక్కువ చేస్తున్నారు, రైతులను పట్టి పీడిస్తున్నారు, ప్రజల్ని దారుణంగా దోచుకుంటున్నారు అని తేటతెల్లమైంది ఈరోజు. ధర్మం అనేది ఎప్పుడూ కూడా ఒక్కరోజు రెండు రోజులు లేట్ అవుతుంది.